గురించి కవి పండితుడు BOOROJU GIRIRAJA CHARYని మాట్లాడవలసిందిగా సాదరంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు భారతదేశంలో తమిళుల ఆత్మగౌరవానికి ప్రతీక మహనీయుడు పెరియార్ రామస్వామి గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, అట్లాగే ఆత్మీయ మిత్రులు గురుతుల్యులు నాయకంటి నరసింహ శర్మ గారు మరియు ముదిరాజ్ సంఘ నాయకులు మద్దిలేటి గారు, అట్లాగే విశ్రాంత వనపర్తి జిల్లా ఉద్యోగుల సంఘ అధ్యక్షుడు శ్రీనివాసులు శెట్టి గారు మరియు దళిత నాయకుడు ప్రభుత్వ ఉపాధ్యాయుడు కురుమయ్య గారు ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, భారతదేశంలో నాస్తికత్వానికి ప్రతీక అనగానే మనకు మొదట గుర్తొచ్చేది పెరియార్ రామస్వామి. పెరియార్ రామస్వామి గారు మొదట ఆస్తికుడే. ఆస్తికుడు అంటే దైవాన్ని నమ్మేవాడు. ఆయనకు జరిగిన ఒక అవమాన సంఘటనతో ఆయన నాస్తికుడిగా మారాడు. ఈవి రామస్వామి నాయకర్ ఆయన పూర్తి పేరు. తమిళనాడు ఈరోడ్, అప్పుడు మద్రాసు ఉమ్మడి రాష్ట్రంలో బ్రిటిష్ కాలంలో ఈవి రోడ్ అనే పట్టణంలో తమిళనాడులో జన్మించాడు. రామస్వామి వెంకట్ నాయక్ అనే వ్యక్తికి ముత్తమ్మాలనే పున్న దంపతులకి ఈయన 1879 సెప్టెంబర్ 17న జన్మించి 1973 డిసెంబర్ 24న మరణించాడు. అది వాళ్ళది కన్నడ బలిజ కుటుంబం, నాయకర్లు వాళ్ళు. ఆయన కుల సూచికను కూడా తొలగించాడు. ఇంకా రామస్వామి నాయకర్ అనేది, నాయకర్ అనేది బలిజ వాళ్ళు పెట్టుకుంటారు. తర్వాత ఆయన పెరియార్ రామస్వామి అంటే, పెరియార్ అంటే తమిళ్లో గొప్పవాడు, గౌరవనీయుడు, కుల పెద్ద అని తమిళులకు ఒక పెద్దగా ఆయనను గౌరవించుకుంటారు. పెరియార్ అనేది తమిళ వాళ్ళకి ఆయనకి ఇచ్చిన ఒక బిరుదు అన్నట్లు, గౌరవ సూచకం అది. ఆయన ఆ రోజుల్లో తమిళనాడు రాష్ట్రంలో వాళ్ళ నాయనది పెద్ద వ్యాపార కుటుంబం. ఆ రోజుల్లో ఆయనకు వాళ్ళ నాయన ఒక బ్రాహ్మణ సన్నిహితుడు ద్వారా ఇతనికి పాఠాలు చెప్పించాడు రామస్వామి నాయకర్. ఆ పురాణాలు వేదాల్లో అప్పుడే ఆయన ప్రశ్నించే తత్వం, ఆ వేదాలను పురాణాలను విమర్శించిండు. కనుక ప్రతిదీ ప్రశ్నించే తత్వం ఆయన చిన్నప్పటి నుంచే అలవాటు చేసుకున్నాడు. ఆయన ఒకసారి 1904లో కాశీకి వెళతాడు. అక్కడ ఆయనకు కాశీలో కాశీ విశ్వనాథుని దర్శనార్థం వెళితే ఆయనకు దర్శనం కాదు.
నిమ్న కులం వాడని. ఆ రోజు నుంచి ఒక బ్రాహ్మణ కులసత్రంలో కూడా ఈయనకు భోజనానికి అర్హత లేదు, ఇంత మీసాలున్న ఇతడు బ్రాహ్మణుడు కాడు అని ఈయన జంధ్యం వేసుకొని వెళ్తే లాగుతాడు. అప్పుడు ఆయన బ్రాహ్మణ వ్యవస్థ మీద, హిందూ మతంలోని కుల వ్యవస్థ మీద పోరాటం చేస్తాడు. అప్పటి నుంచి దేవుడే లేడు, మనిషే దేవుడు, మానవత్వమే మనిషి అని నమ్మిన హేతువాది నాస్తికుడుగా మారాడు. ఆ విధంగా అలాంటి అవమాన సంఘటనతో ఆయన మళ్ళీ తమిళనాడుకు విచ్చేసి అక్కడ ద్రవిడ కజకము అని అంటే తమిళ ఆత్మగౌరవానికి ప్రతీకగా ఒక పార్టీ పెడతాడు, జస్టిస్ పార్టీ. మొదట ఆయన కాంగ్రెస్ లో ఉంటాడు, స్వాతంత్ర ఉద్యమంలో గాంధీతో పాల్గొంటాడు. కనుక గాంధీ సిద్ధాంతాలను కూడా విభేదించి ఆయన తమిళనాడు రాష్ట్రంలో కాంగ్రెస్ నుంచి దూరంగా జరిగి తమిళ ఆత్మగౌరవానికి ద్రవిడ కజగం అనే పార్టీ పెడతాడు. ఇప్పుడు తమిళనాడు అంటేనే డిఎంకే, ఏఐడిఎంకే ప్రాంతీయ పార్టీలు, అక్కడ ఏ జాతీయ పార్టీ కూడా ఉండదు. ఎప్పుడు వాళ్ళే రాజ్యాధికారాన్ని, అన్నాదురై, ఎంజి రామచంద్రన్, జయలలిత, ఇప్పుడు స్టాలిన్, ఇట్లా. అంటే తమిళనాడు దేవాలయాల రాష్ట్రమైన కానీ వాళ్ళు నాస్తికత్వం వైపు ఎక్కువగా మొగ్గు చూపుతారు. కనుక అటువంటి నాస్తికవాదంతో పేరుగాంచిన పెరియార్ రామస్వామి గారు తమిళనాడులో వాళ్ళ భాషాభిమానం ఎక్కువ, హిందీ భాషను కూడా అక్కడ అప్పుడు రాజాజీ 1937లో హిందీని ప్రవేశపెడితే హిందీని వ్యతిరేకించారు తమిళ్. ఇప్పటికి కూడా వాళ్ళు వాళ్ళ భాష అంటే వాళ్ళకి ఆత్మీయ గౌరవం. కనుక అలాంటి ఉద్యమాలు చేసిండు. కనుక పెరియార్ రామస్వామి చరిత్ర చెప్పాలంటే చాలా సుదీర్ఘమైన చరిత్ర. వాళ్ళు ఇప్పటికీ ఆయనను ఒక దైవంగా, అంటే ఒక రకంగా భాష వాళ్ళకు ఆయన్నే దైవము. అందుకే ఆయనకు ద్రవిడులను ఏం చేసిందంటే ఈ ఆర్యులు ఉత్తర భారతం వాళ్ళు వానరులుగా, రాక్షసులుగా చిత్రీకరించిండని రామాయణాన్ని కూడా ఆయన వ్యతిరేకించాడు. కనుక ఆ విధంగా దైవాలను వ్యతిరేకించి రాముడు లేడు కనుక రావణాసురుడు, ముఖ్యంగా మన ద్రవిడ జాతి రావణ సంతతి అనేది కూడా మనకు చరిత్రలో ఉంది. కనుక ఈ విధంగా మనువాదాన్ని తగలబెడతాడు. కనుక ఈ విధంగా హిందుత్వాన్ని ఆయన ఒప్పుకోడు. కనుక మానవత్వమే మతం అని చాటిన మహనీయుడుగా మనం ఆయనను కీర్తించాలి. తర్వాత వితంతు పునర్వివాహాలను, ప్రేమ వివాహాలను తమిళనాడులో అన్నిటినీ ప్రోత్సహించిన ఆయన ఒక అంటే మానవతావాదిగా మనం చెప్పుకోవచ్చని తెలియజేస్తూ ఆయన 1973 డిసెంబర్ 4న మరణించాడు. ఈ రోజు తమిళంతా ఆయన జయంతిని, వర్ధంతిని ఆయనను జరుపుకొని తమిళనాడు రాష్ట్రంలో ఆయన ఒక పండుగగా నిర్వహిస్తారని తెలియజేస్తూ ముగిస్తున్నాను.